Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా నేనైతే Hyderabad వెళ్తున్నాను అనమాట. సో అక్క బాగుంది, నువ్వు Hyderabad వెళ్తున్నావు, లక్కీ దగ్గర ఎవరు ఉన్నారు అనుకుంటున్నారా? లక్కీ దగ్గర అయితే అమ్మ వచ్చింది ఊరు నుంచి. ఎందుకంటే ఇంకా మేనకోడలు మ్యారేజ్ ఉందని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఇంకా డే 2 నేను అవన్నీ ఏం రివీల్ చేయలేదు, సస్పెన్స్లో ఉంచాలి కదా కొంచెము. ఇంకా దానికోసం అయితే ఇంకా శారీ షాపింగ్కి అయితే Hyderabad వెళ్తున్నాను. నేను ఇంకా మా బిడ్డే అండ్ కోడలు, మా ఆడపడుచు, అన్నయ్య, ఇంకా మేము మాత్రం వెళ్తున్నాం అనమాట. ఓన్లీ పెళ్లి పిల్ల కోసం తీసుకుందామని చెప్పేసి ఇంకా ఇలాగా వెళ్తూ వెళ్తూ అయితే ఇంకా దారి మధ్యలో అయితే ఇంకా తూఫాన్ దాటినాక ఇదిగో టిఫిన్ చేస్తూ ఉన్నాము. రోడ్ సైడ్ టిఫిన్ అన్నమాట. బట్ టిఫిన్ అయితే చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఇంకా బ్యాక్ సైడ్ ఒక ఆమె వాటర్ can దగ్గర కనిపిస్తుంది చూసారా, అక్కడ ఒక ఆవిడ పాపం ఆమెకి అంటే మతి స్థిమితం లేదు. తనకైతే ఒక అతను ఇంకా మాకంటే ముందుగానే టిఫిన్ పెడుతున్నారు. యాక్చువల్గా పెట్టాలని నాకు కూడా ఆలోచన ఉండింది. బట్ తన దగ్గరుండి తను అడిగిందల్లా ఇప్పిస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నా వెనకాల పోతున్నారు చూసారా, ఇంకా అతను అన్నమాట. పాపం దగ్గరుండి ఎన్ని రకాల టిఫిన్ పెట్టించాడో నాకైతే అతన్ని చాలా చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగా ఆమె కూడా తృప్తిగా హ్యాపీగా తినింది. నేను అక్కడ వీడియో కొంచెం ఫోకస్ చేయలేదులే కానీ బట్ అలాగా ఇంకా మేము కూడా టిఫిన్ చేసేసిన తర్వాత ఇదిగో నా మనవరాలు అస్సలు వదిలిపెట్టదు. మనం కనిపించినామంటే దానికి అదొక కెమెరా కనిపిస్తే ఇంకొంచెం ఫోజ్ ఎక్కువనే కొడుతుంది అది, అలా ఉంటుంది. బట్ అలాగా లక్కీ దగ్గర అయితే అమ్మ ఊరు నుంచి వచ్చింది. ఇంకా అనుకోకుండా యాక్చువల్గా అయితే ఇంకా అంటే ప్లానింగ్ ఏం చేసుకోలేదు ఇంకా, ఎందుకంటే నా సిచ్యువేషన్ మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఎవరో ఒకరు లక్కీ దగ్గర లేకుంటే నేను ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు కూడా పెట్టాను. ఇంకా అలాంటి సిచ్యువేషన్లో ఇంకా అమ్మ వచ్చింది కాబట్టి ఇదిగో నేను ఈ మాత్రం బయటికి వెళ్ళగలిగాను. ఇంకా ఫైనల్గా Hyderabad కి రీచ్ అయిపోయినాము. మా పెద్ద బిడ్డ ఉంటుంది, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. మేము ఇక్కడ ఫస్ట్ అయితే లక్కీ తల్లి ఆర్టిజన్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ చేయించాము.
మంజు బాగున్నావా? చిట్టుతల్లి, చిట్టుతల్లి ఏంటిది ఇది? పప్పీ షీప్, పప్పీ షీప్. భయపడకు భయపడకు.
అండ్ ఇంకా లక్కీ తల్లికి మేము ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు అండ్ ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఈ ఇంట్లో ఒక 2-3 మంత్స్ ఉన్నాం కావచ్చు అంతే. ఇంకా మొత్తం ఫైనల్గా ఈసీఎల్లో ఉన్నాము. ఈసీఎల్లో అపార్ట్మెంట్లో రెంట్కి తీసుకుని అక్కడ ఉన్నామన్నమాట లక్కీ తల్లి ట్రీట్మెంట్ కోసము. ఇంకా ఫైనల్గా మా పెద్ద బిడ్డను కూడా పికప్ చేసుకొని ఇంకా అందరం అయితే ఇదిగో ఇలా షాపింగ్కి బయలుదేరాము. అసలు ప్లేస్ సరిపోలేదు కానీ అడ్జస్ట్ అయ్యి అటో ఇటో. ఫస్ట్ టైం నా ఇద్దరు మనవరాలు నా దగ్గర కూర్చున్నారు ఫ్రంట్ సైడు. ఇంకా అంటే ఇద్దరు మంచిగా ఉంటుర్రు ఇద్దరు. ఇంకా ఈమె కొంచెం పడుకోవడానికి బ్యాక్ సైడ్ వెళ్ళిందని చెప్పేసి ఇంకా పెద్ద మనవరాలు కూడా వెనకకి వెళ్ళి కూర్చుంది. అది ఏం చేస్తే అది చేస్తుంది, అబ్బో మామూలుగా ఉండదు మా పెద్ద మనవరాలతోని. ఏదంటే ఆ చిన్నపిల్ల ఏది చేస్తే అది కూడా అదే చేస్తాను పోటీ అన్నమాట, అట్లుంటుంది దాంతో. సో అసలు దాని ముందు మనం నెగలేమనుకోండి. ఇంకా ఫైనల్గా ఒక అంటే యూట్యూబ్లో చూసి ఒక షాప్కి అయితే వెళ్ళాము. సో ఇది వచ్చేసి హయత్ నగర్లో శ్రీ ముద్ర. ఇంకా అది చూసి ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఇంట్లోనే షాపు అదే రోజు అంటే నిన్ననే ఓపెనింగ్ చేసిరంట. యాక్చువల్‌గా ఇది నాగోల్‌లో షోరూమ్ ఉండిందంట. నెక్స్ట్ ఇక్కడికైతే మారుస్తున్నారంట వాళ్ళు. నాగోల్ నుంచి హయత్ నగర్ ఇక్కడ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారంటండి. బట్ యూట్యూబ్‌లో ఒక రకంగా ఉన్నాయి శారీస్. రియల్‌గా చూస్తే ఒక రకంగా ఉన్నాయి. మా ఆడబిడ్డ ఏమంటుందంటే, "అసలు మీ యూట్యూబ్‌లోనే నమ్మకూడదని" చెప్పేసి అనింది. నాకైతే నవ్వొచ్చింది. మేము కొన్ని కొన్ని సార్లు అబద్ధాలు చెప్తాం కావచ్చు, కానీ మీరు నమ్మి రావాలి కదా! అని చెప్పేసి అనిపించింది. వాళ్ళు అంటే ఆఫర్ అలా ఉంది. 10,000కి 4 చీరలు, 5 చీరలు అని చెప్పేసి యూట్యూబ్‌లో ఆఫర్ పెట్టున్నారంట. ఇంకా అలాగే చూసి సర్లే అని చెప్పేసి చూద్దామని చెప్పేసి బాగుంది కదా! క్వాలిటీ వైస్ కూడా చీరలు కూడా చూడడానికి లోయెస్ట్ ప్రైస్‌లో బాగున్నాయి కదా! అని చెప్పేసి ఇంకా అలాగా మొత్తానికి ఆ షాప్‌కెళ్ళిన తర్వాత అసలు కథ తెలిసిందన్నమాట. ఒక్కో శారీ ప్రైస్ వచ్చేసి 30,000, 40,000, 35 అలా వేసున్నారు. దానికి హాఫ్ రేటు 50% అని డిస్కౌంట్ అని పెట్టేసున్నారు. నాకది ఎక్కువ అనిపించింది. ఎందుకంటే ప్రైస్ బాగా ఎక్కువ అనిపించింది. ఇంకా బట్టలు కూడా అంత శారీస్ కూడా అంతగా ఏమో అనిపియలేదు. అంతగా అంటే మనకు నచ్చేటట్టు కొన్ని శారీస్ చూడగానే నచ్చాలి. మనకు చూడగానే నచ్చితే అదొక ఎంత కాస్ట్ గురించి ఆలోచించము. చూడగానే అది మెటీరియల్ ఎలా ఉంది? ఏంటిదని చెప్పేసి కలర్ కాంబినేషన్ అంతా కూడా చూడగానే నచ్చాలి. నచ్చితే శారీస్ వెంటనే కొనాలనిపిస్తది.
తీసుకుంటా, కూర్చోరనే కూర్చోరు, ఏం కాదు.
బట్ అక్కడ అలా అనిపించలేదు. శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపించింది. పైగా అంత దూరం వెళ్ళాను.
ఇది వచ్చేసి కొంచెం బిగ్ ఉంటుంది.
దానివల్ల టైం కూడా కొంచెం వేస్ట్ అయింది. ఇంకా అలాగా దాని తర్వాత నెక్స్ట్ అయితే ఇదిగోండి మేము ఆర్‌కే కలెక్షన్‌కొచ్చాము.
అయిపోయింది
ఆర్‌కే కలెక్షన్ ఇంకా అది గూడా నాకు అలాగే అనిపిచ్చింది.
అది చిన్న జరి వచ్చింది.
యూట్యూబ్‌లో చూపించేటియన్ని ఒక రకంగా ఉన్నాయి. డైరెక్ట్‌గా చూస్తే ఒక రకంగా ఉన్నాయని నాకు అనిపిచ్చింది. ఎందుకంటే యూట్యూబ్‌లో ఇప్పుడు వాళ్ళు వీడియో చేస్తారు. అవన్నీ కూడా నేను మోస్ట్‌లీ నేను ఆర్‌కే కలెక్షన్‌ని బాగా ఫాలో అవుతాను. అవన్నీ కూడా స్క్రీన్‌షాట్ తీసి పెట్టుకున్నాను నేను. నచ్చిన శారీస్ కొన్ని స్క్రీన్‌షాట్ తీసి పెట్టుకుంటే, ఆ శారీస్ అక్కడ పోయి షాప్‌లో పోయి అడిగిన తర్వాత, "ఇవి లేవమ్మా, ఇవి లేవు, ఇవి ఇక్కడికి రాలేవు, ఇంకో బ్రాంచ్‌కొచ్చినయి.
నీకు నచ్చినవి పక్కన తీసి పెట్టు. తర్వాత వేసి చూసినప్పుడు
ఈ బ్రాంచ్‌కి ఇంకా రాలేదని" చెప్పేసి అలా అంటుంటే చాలా కోపమొస్తదన్నమాట. అంటే అంత జనాలని కొన్ని కొన్ని సార్లు అనిపిస్తది. మోసం చేస్తున్నా అని చెప్పేసి.
మిషన్ 4000 వచ్చింది.
ఇంకా ఏమంటారమ్మా అవన్నీ ఆన్‌లైన్‌లోనే బుక్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. ఆన్‌లైన్‌లో ఏంటి డైరెక్ట్ షాప్‌కొచ్చినప్పుడు డైరెక్ట్ షాప్‌లో మనకు చూపించాలా లేదా? అని లే కొన్ని ఒక్కొక్క షాప్‌లో అంటే ఆర్‌కే కలెక్షన్ 2 షోరూమ్‌లోకి పోయినాం. 2 బ్రాంచెస్‌కి పోయినాం మేమైతే.
మీకు బార్డర్ కాంబినేషన్ మారుతుంది.
ఇదొచ్చేసి ఒకటి దిల్‌సుఖ్ నగరు అండ్ ఇంకోటొచ్చేసి ఏదో 2 పోయినాం. ఏరియాస్ కూడా అంతగా గుర్తుకు లేదు నాకు. కూకట్పల్లి ఒకటి, దిల్‌సుఖ్ నగరు కోనార్క్ థియేటర్ దగ్గర ఒకటి. రెండైతే వెళ్ళాం కానీ అసలు ఏది నచ్చలేదు. నేను ఇందులోనే 2 డైలీ వేర్ శారీస్ అలా తీసుకున్నాను నేనైతే. పర్వాలేదు అనిపించి 700, 800లో 2 తీసుకున్నాను అంతే. అంతకు మించింది ఇంకా పెద్దగా ఏం షాపింగ్ నేను కూడా చేయలేదు.
నచ్చిన కలర్స్ ఏమైనా ఉంటే చెప్పు.
షాపింగ్‌కి వెళ్తున్నా అని చెప్పేసి మా వారు నాకు ఇంత ఇచ్చారండి. చెప్తే షాక్ అవుతారు. జస్ట్ 2500 ఇచ్చిండనమాట అలాగా.
అమ్మమ్మ అమ్మమ్మ మీద అయిపోయింది, ఇప్పుడు తాత మీద.
ఇంకా తను ఏమేమి తీసుకుంటదో ఏమో అని ఎంత ఆరాటపడ్డాడో మా ఆయనైతే అనిపించింది నాకు.
వైట్ లో సెల్ఫ్ వద్దు, ఇంకా వేరే కలర్స్ అట్లా సెల్ఫ్ ఇవ్వండి.
ఎంత ఖర్చు పెడుతుందో ఇవాళ షాపింగ్‌కి వెళ్తుందో. కామన్‌గా లేడీస్ షాపింగ్‌కెళ్తున్నారంటే ఇంకా జెంట్స్‌కి ఉంటది కదా! పైగా అది మ్యారేజ్ షాపింగు. ఇంకా బావుంటే కలెక్షన్ బావుంటే నేను కూడా ఒక శారీ తీసుకోవాలనుకున్నాను. బట్ నాకొక్కటైతే చాలా భయం వేసింది. ఇప్పుడే ఈ శారీ కలెక్షన్ చూస్తా ఉంటే దిమ్మ తిరిగిపోయింది. ఇంకా రేపు రేపు ఇంట్లో ఫంక్షన్‌కి నేను ఎలా షాపింగ్ చేస్తాను అని చెప్పేసి చాలా భయం వేసింది. అప్పటికే ఇంకా 5 అలా అయింది. నాకు ఫుల్ హెడేక్ అయిపోయింది. టార్చర్ హెడేక్, మెడ నొప్పి. నాకు జర్నీ పడట్లేదు ఏంటో గానీ, ఇంట్లో ఉంటేనే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంట్లో నుంచి అడుగు బయట పెడితే నాకు హెడేక్కు, నెక్ పెయిన్ ఫుల్ విపరీతంగా అయిపోతుంది. అసలు ఎందుకో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అసలు జర్నీ పడట్లేదు మెయిన్‌గా. ఈ జర్నీతోని నాకు ఫుల్ హెడేక్కు, అసలు ఏం చేస్తున్నానో కూడా అర్థం కాని సిట్యుయేషన్ అలా అయిందనమాట. బట్ అలాగా ఏమో రాను రాను ఏమవుతుంది, మేబీ నేను లక్కీ తల్లిని చూసుకుంటూ ఇంట్లో ఉండిపోవడం వల్లనే నాకు అలాంటి సిట్యుయేషన్ వచ్చిందేమో కొన్ని కొన్ని సార్లు అర్థం అవుతలేదు. ఏదైనా ఇంట్లో ఉన్నంత పీస్‌ఫుల్ బయటికి వెళ్ళే వరకు అస్సలు ఉండట్లేదు. మెయిన్ హెడేక్కు, నెక్ పెయిను అసలు ఈ ఒక రకంగా ఉంది మొత్తానికి. ఇంకా అలాగా ఏమో ముందు ముందు నేను ఏం షాపింగ్ చేస్తానో నాకే తెలియట్లేదు. ఎందుకంటే గృహప్రవేశం షాపింగ్ అని, ఇంకా మ్యారేజ్ షాపింగ్ అని ఇవన్నీ చేయాలి. ఇవన్నీ ఊహించుకుంటేనే భయంకరంగా ఉందసలు. నా గురించి నాకు ఊహించుకోవడానికి భయంకరంగా ఉంది. అసలు నా సిట్యుయేషన్ ఏందో కూడా అర్థం అవ్వట్లేదు. ఇంకా అలాగా శారీస్ కొన్ని కలెక్షన్ చూసిన తర్వాత ఇది షీ నీడ్స్‌లో కొన్ని లెహెంగాస్ కలెక్షన్ కూడా చూసాము. అంతగా అందులో కూడా ఏం అంతగా అనిపియలేదు. మ్యారేజ్ సీజను పైగా ఏది చూసినా కానీ ముట్టుకుంటే అగ్గి ముట్టుకున్నంత సిట్యుయేషన్ ఉంది. ప్రైజ్‌లు కూడా అలా ఉన్నాయి. మామూలు కాస్ట్ లేవు. ఏమో పాపం ఇంకా చూడాలి లాస్ట్‌కి ఏది ఫైనల్ చేసిందనేది. నేను ఏది వీడియోలో చూపించట్లేదు. ఏది తీసుకుంది, ఏది తీసుకోలేదనేది ఇంకా చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఉంటే ట్రై చేస్తాను. వాళ్ళ షాపింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మేబీ వీలుంటే మీ అందరికి కూడా చూపించడానికి ట్రై చేస్తా. శారీస్ కలెక్షన్స్ ఏవేవి, మగ్గం వర్క్ బ్లౌజెస్ అవి ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో, అంటే I mean ముందు బ్లౌజెస్ కానీ అదంతా వర్క్ అయినప్పుడు ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తా. జ్యువెలరీది అదంతా కూడా. వాళ్ళు ఒప్పుకుంటే, అది కూడా వాళ్ళు ఓకే అంటేనే. ఫైనల్‌గా షాపింగ్ అంతా చేసేసి ఇదొచ్చేసి సికింద్రాబాద్ సౌత్ ఇండియాలో నేను కూడా లక్కీ తల్లికి కొన్ని కుర్తాసు అవి అలా టీ షర్ట్స్ అలా తీసుకున్నాను. ఇక్కడేమో ఇది ఏంటిది రోడ్ సైడ్‌ది ఏంటిది నాకు ఆ పేరు కూడా ముర్మురాదేదో మిక్సర్ ఉంటుంది కదా! అది తిన్నానండి అంతే. ఇగ రాత్రంతా వామిటింగ్స్, హెడేక్కు, నెక్ పెయిన్స్. ఆ తిన్నది బయటికి కక్కే వరకి కూడా నాకసలు మనసున పట్టలేదు. ఒక టార్చరు, దేవుడా! ఎందుకు తిన్నానా అనిపించింది. పైగా నాకు బయటికెళ్తే బాగా దిష్టయిపోతుందో, మరి ఏమో తిన్న ఫుడ్ పడట్లేదో నాకేం అర్థం అవ్వట్లేదు. దాంతోనే ఇంకా చాలా చాలా డేంజర్ అయిపోతున్నా. అప్పటి వరకు బాగా మంచిగా తిని ఇంకా నవ్వుతున్న దాన్ని ఇంటికొచ్చేసరికి చెప్పొద్దు ఇంకా. మొత్తం ఫుల్‌గా వామిటింగు, అసలు ఏది మనసున పట్టలేదు. ఒక రకమైన అలా ఉంది. సో, ఫైనల్‌గా అది షాపింగ్ అయితే కొంచెం కొంచెం అలా చేసాము. First day shopping. So, next వీడియోలో ఏముంది, అసలు ఏం కొన్నాము, ఏడికొచ్చాననేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. సో, ఇది నిన్న వీడియో కూడా చేయలేదు. ఎందుకంటే నిన్న వీడియో చేయడానికి టైం సరిపోలేదు. అంటే నేను వీడియో ఏం పోస్ట్ చేయలేదు. ఇదన్నమాట ఇవాల్టి వీడియో అయితే. సో, వీడియోకైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. అసలు ఈ మధ్య వీడియోస్‌కి వ్యూస్, లైక్సే రావట్లేదు. ఒక వీడియోకి ఒక లైక్ చేస్తే మాకు కూడా కొంచెం బూస్టప్ ఉంటుంది కదండీ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you for watching.